హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా మహానగరంగా చెప్పుకునే విజయవాడ ఇప్పుడు అల్లాడిపోతుంది. ఎక్కడ చూసినా కానీ కాలనీలన్నీ నీట మునిగాయి. పైనుంచి చూస్తే భారీ ఎత్తున వరద నీరు వచ్చి కృష్ణా నదిలో పొంగి పొర్లుతున్నటువంటి వాతావరణం. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర భారీ ఎత్తున వరద నీటిని దిగువకు వదులుతున్నారు. అలానే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అనేక కాలువలకు కూడా నీటిని విడుదల చేస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర తాజా పరిస్థితి ఎలా ఉంది, ముఖ్యంగా విజయవాడ నగరంలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ అంశం పైన అప్డేట్స్ మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు గారు నమస్కారం. నాగరాజు గారు,
కేశవ్ కేశవ్ చెప్పండి.
వి విజయవాడ పరిస్థితి ఏంటి? నిన్నటి నుంచి రెడ్ అలర్ట్, హెవీ రెయిన్స్, గత ఇరవై ముప్పై ఏళ్లలో లేనంత స్థాయిలో వర్షపాతం నమోదైంది అన్నారు. ఇప్పుడు తాజా పరిస్థితి ఏంటి? ఏమన్నా తగ్గుముఖం పట్టిన దాఖలాలు కనిపిస్తున్నాయా?
ప్రస్తుతం తగ్గుముఖం పట్టిందంటే ఈ వరదల గురించి మాట్లాడుకునే ముందు కేశవ్ మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మాట్లాడుకోవాలి. బ్రహ్మంగారు ఆనాడు చెప్పారు తన తన కాలజ్ఞానంలో విజయవాడకు వరద ముప్పు ఉంది అని. ఆ రోజు ఆయన చెప్పుకున్న విధంగానే నిన్న ఏదైతే అంటే దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత సంభవించిన కుంభవృష్టి కారణంగా వచ్చిన వరదలతో నిజంగా బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానము అండ్ మొత్తం జ్యోతిషం కూడా ఈ రోజు నిజం కాబోతుందా, మరో వైనాడు కాబోతుందా విజయవాడ నగరము అన్న విధంగా మొత్తం విజయవాడ నగర ప్రజలంతా కూడా ఒక చిగురుటాకులా వంగిపోయారు. ఎందుకంటే గడిచిన శనివారం నుంచి నిన్నటి అర్ధరాత్రి వరకు రెండు రోజులుగా కురిసిన వర్షపాతాన్ని ఒకసారి చూస్తే రెండు వేల రెండు వందల ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతము ఎన్టీఆర్ జిల్లాలో నమోదైందంటే ముఖ్యంగా ఆ మహానగరంలో విజయవాడలో అతి ఎక్కువగా వర్షపాతం నమోదు చెప్పవచ్చు. అసలు ఇక్కడ విజయవాడ పరిస్థితి తీసుకుంటే విజయవాడలో పక్కనే కృష్ణమ్మ పర్వతం ఉంటుంది. దానికి తోడు విజయవాడ నగరం ఎక్కడ చూసినా కూడా కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. కొండల కింద కావచ్చు, కొండల పైన కావచ్చు, ప్రజలు ఇక్కడ ఇల్లు నిర్మాణాలు చేసుకొని నివసిస్తుంటారు. అంటే సాధారణంగా కురిసే వర్షానికే కొండ కొండలపై నీళ్లు పడి ఆ నీళ్లు కిందికి వస్తేనే రోడ్లు ఇక్కడ మునిగిపోయే పరిస్థితి. అలాంటిది నిన్న నిన్న రెండు రోజుల నుంచి కురిసిన భారీ కుంభవృష్టి కారణంగా రోడ్లన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయి ప్రజలు బయటికి రావడానికి కూడా ఆ, భయపడే పరిస్థితి. ఒకవేళ ప్రజలు ఆ సాహసించి బయటకు వచ్చి కూడా వరద ముప్పులో చిక్కుకుపోయి కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. హోటళ్ళు అన్ని కూడా ఇక్కడ మూసివేయడంతో చాలా మంది ఇబ్బందులు కూడా పడ్డారు. అసలు ముఖ్యంగా చెప్పంటే జాతీయ రహదారితో పాటు అంటే గుంటూరు విజయవాడ ఇట్లా విశాఖపట్నం జాతీయ రహదారితో పాటు రైల్వే రైల్వే రైలు మొత్తం కూడా ఇక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయింది. ముఖ్యంగా రైళ్ళ రైళ్ళ ప్రయాణికులు ప్రయాణికులు సైతం కూడా ప్రయాణికులు సైతం తమ గమ్యస్థానాలకు చేరుకొని రైలు అందుబాటు పడాల్సి వచ్చింది. ఇప్పుడు మనం చూసుకుంటే కూడా ప్రకాశం
బ్యారేజ్ పై ఉన్నాము. ప్రకాశం బ్యారేజ్ ఇంకా కొంత ఎప్పుడు కూడా పొంగిపోతున్న దాఖలాలు.
అయితే ప్రకాశం బ్యారేజ్ పరిస్థితి పొంగి పొరలాడుతున్న
ఇంత పెద్ద ఎత్తున పొంగి పొరలుతున్నటువంటి వర్షపాతానికి తోడు ఎగువ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మంలో కూడా భారీ వర్షాలు కురవడంతో అక్కడ నీరు వాగు పొంగి పొరలుతూ అక్కడ నీరు ఇక్కడ దిగువ ప్రాంతాలకు తరలి వస్తుండటంతో మొత్తం కూడా ప్రకాశం బ్యారేజ్ కూడా నిండుకుండలా మారిపోయింది.
కూడా భారీ వర్షం కురవడంతో అక్కడ వాగు.
మొత్తం ఆరు లక్షల క్యూసెక్కులకు పైగా దిగువడంతో మొత్తం డెబ్బై గేట్లను ఎత్తేసి ఆరు లక్షల క్యూసెక్కులకు పైగా దిగువడంతో ఇక్కడ అంశాల నీరంతా సముద్రంలో వెళ్ళి కలుస్తుంది నీరంతా కూడా. ఒక మీరు తీసుకుంటే మహానగరంగా పేరొందిన విజయవాడ మాత్రం గత రెండు రోజుల నుంచి ఒక చిగురుటాకుగా వణికిపోయింది. ముఖ్యంగా మొర్రా మొగల్రాజపురం కావచ్చు, కనకదుర్గమ్మ గుడి ప్రాంతం కావచ్చు, ఈ తబేలా ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా నీటిమయమైపోయాయి. ఈ కొండ ప్రాంతాల పైన కావచ్చు, కొండల కింద కావచ్చు ప్రజలు నివాసం ఉండడంతో నిన్నటి రోజు కురిసిన వర్షాలకు, అంటే మొన్నటి రోజు కురిసిన వర్షాలకు ఆ పైన ఉన్న బండరాలు కింద పడడంతో మొగల్రాజపురం ఇంటిపై పడి ఐదు మంది మృతి చెందిన సంఘటన కూడా మనం చూసాము. అంతేకాకుండా ఎక్కడ మొత్తం తబేలా తబేలా కాలనీ మొత్తం ఎక్కడ చూసినా కూడా నీటిమయం ఇప్పటికీ కూడా ఎప్పుడు కూడా తగ్గుతుంది. ముఖ్యంగా తీసుకుంటే విజయవాడ నగరంలో సాధారణంగా ఎక్కడైనా కూడా రోడ్లన్నీ హైట్ గా ఉంటాయి, మొత్తం కాలువలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ విజయవాడ మహానగరంలో ఎంక్రోచ్మెంట్ల కారణం వల్ల ఎంక్రోచ్మెంట్ కారణం వల్ల కాలువలు ఎత్తైపోయి రోడ్లు దిగువ భాగంలో ఉండడంతో నీళ్ళన్నీ కూడా ఆ మొత్తం రోడ్లపైనే పయనించడం జరిగింది. రెండు రోజులు అంటే నిన్నటి అర్ధరాత్రి నుంచి కూడా రోడ్లపై ఉన్న నీరంతా కూడా తగ్గుముఖం పడింది. ఇప్పుడిప్పుడే తగ్గుముఖం రెస్క్యూ చర్యలు కూడా చేపట్టారు. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం కంట్రోల్ రూమ్ లో కూర్చొని అధికారులకు దిశ నిర్దేశాలు ఇవ్వడం కూడా, ఎక్కడైతే వరద నష్టం ఎక్కువగా ఉన్నప్పటికీ మొత్తం అధికార బృందానంతా పంపించి అప్రమత్త చర్యలు తీసుకోవడము. మరోవైపు విజయనగరంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా పర్యటించి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసి ముందుకు పోయారు. జల దిగ్బంధంలో ఇరుక్కుపోయిన కాలనీలో ఆయన పర్యటిస్తూ కూడా మొత్తం కూడా ప్రజలకు ఒక ధైర్యాన్ని నూరిపోశారు. మొత్తం అధికారులంతా కూడా అప్రమత్తం చేశారు. విద్యుత్ సరఫరాలో కూడా అంతరాయం కలిగింది, రోడ్లను జరుగుతున్నట్టు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నారాయణ కావచ్చు ఇతర అధికారులు ఇచ్చారు. ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు అధికారుల నుంచి, మంత్రుల నుంచి కూడా సమాచారం సేకరించి అందరినీ అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు.
రైట్ నాగరాజు గారు, ఇంకొకటి, ఎగువ నుంచి వరదలు చాలా పెద్ద స్థాయిలో వస్తున్నాయి. అటు పాలేరు కానీ మున్నేరు కానీ ఇంకా రకరకాల వాగులు ఖమ్మం జిల్లా పరిధిలో నుంచి పెద్ద ఎత్తున పొంగి పొరలిస్తూ పొర్లి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఫ్లడ్ లెవెల్ పెరిగితే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కానీ దిగువ ప్రాంతాల పరిస్థితి ఏంటి?
ఫ్లడ్ లెవెల్ పెరిగిపోయినా ఇప్పటికీ చర్యలు తీసుకునే పరిస్థితి ఉందా అంటే లేదు ఇక్కడ. ఎందుకంటే మొత్తం కూడా ఈ కాలువలన్నీ కూడా ఎగువ భాగంలో ఉండడంతో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఫ్లడ్ లెవెల్ పెరిగితే మాత్రం ఖచ్చితంగా బ్రహ్మగారి కాలజ్ఞానం నిజం అవుతుందా, మరో వాయనాడ్ విజయవాడ కానుందా అనే ఒక భయానక పరిస్థితి మాత్రం ఇక్కడ ఉంది. కేశవ్.
రైట్, రెండో ప్రమాద హెచ్చరికని ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనౌన్స్ చేశారు. ప్రకాశం బ్యారేజ్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఐదు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై క్యూసెక్లు ఉన్నట్టుగా అధికారులు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. అలానే ప్రకాశం బ్యారేజ్ దగ్గర పదిహేను అడుగులకి నీటి మట్టం చేరింది. దివిసీమకి పొంచి ఉన్న వరద ముప్పు ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్గా వస్తున్నటువంటి అప్డేట్. కాబట్టి దిగువకి పెద్ద ఎత్తున నీరు వదలాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రకాశం బ్యారేజ్కి దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు గతంలో చూస్తే అవనిగడ్డ కానీ నాగాయలంక కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆల్రెడీ రెండో ప్రమాద హెచ్చరికని అక్కడ అనౌన్స్ చేశారు. సో అసలు వర్షం పరిస్థితి ఏంటి? వర్షం మళ్ళీ పడే అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఇక వర్షం అక్కడ తెరపిచ్చింది కాబట్టి వరద ముప్పు మాత్రమే పొంచి ఉంటుంది విజయవాడ ఆ దిగువ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలకు అనుకోవచ్చా?
విశాఖపట్నం శ్రీకాకుళం మధ్యలో కళింగపట్నం వద్ద తుఫాను తీరం దాటిందని చెప్తున్నారు. దీంతో వర్ష ప్రభావం తగ్గిన అరేబియా సముద్రంలో నెలకొన్న తుఫాను కారణంగా దేశంలోని పది రాష్ట్రాల్లో వరదలు మరింత అంటే వర్షాలు అతి స్థాయిలో కురిసే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతానికైతే విజయవాడలో వర్ష ఉధృతి అయితే తగ్గింది. తగ్గడంతోనే ప్రజలు కాసింత ఊపిరి పీల్చుకొని రోడ్లపైకి వస్తున్నారు. అధికారులు కూడా రెస్క్యూ చేపట్టిన రోడ్లపైకి వచ్చి నీటినంతా కూడా కాలువల్లో తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రజలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు కల్పించే పరిస్థితుల్లో ఉన్నారు.
రైట్ నాగరాజు గారు, ఇక సహాయక చర్యల విషయంలో సహాయక చర్యల విషయంలో ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ అక్కడ అందుబాటులో ఉంటున్నారా? ఎక్కడికక్కడ రిలీఫ్ మెజర్స్ తీసుకోగలుగుతున్నారా?
ఖచ్చితంగా కేశవ్, ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేయడంలో ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా అలర్ట్గా ఉన్నారు. కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుంటూ అధికారులు అప్రమత్తం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయా ప్రాంతాలు తెలుస్తుంది. ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ మొత్తం నీటి ప్రవాహంలోనే నడుస్తూ కూడా ప్రజల్లో ఒక ధైర్యాన్ని కల్పించడం, ధైర్యం కల్పించడం కాదు, వాళ్ళకి కావాల్సిన సహాయక చర్యలు అందించడంలో కూడా నారాయణ గారు తీవ్రంగా మునిగిపోయారని చెప్పేసి, మరోవైపు అధికార యంత్రాంగం అంతా కూడా నీళ్ళలోనే అలాగే నడుస్తూ జల దిగ్బంధంలో ఉన్న కాలనీలకు వెళుతూ ప్రజలకు సహాయ సహకారాలు అందించే ఏర్పాట్లు చేస్తున్నారు కేశవ్.
రైట్, thank you Nagaraju గారు అప్డేట్స్ అందించినందుకు. విజయవాడ పరిసర ప్రాంతాలు ప్రకాశం బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరికని అనౌన్స్ చేయడం, దిగువ ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవడం పైన అధికారులు ఫోకస్ పెట్టారు. అలానే ప్రజాప్రతినిధులు అందరూ కూడా దాదాపు బాధిత ప్రాంతాల్లో పర్యటనలు చేస్తున్నారు. ముఖ్యంగా కొండ చర్యలు విరిగిపడినటువంటి ప్రదేశాల్లో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఎంపీ కేశినేని శివనాథ్ వీళ్ళందరూ కూడా అక్కడ పర్యటన జరుపుతున్నారు. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పౌర సరఫరాల శాఖ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసింది. సెప్టెంబర్ ఇరవై నాలుగు నెలకు సంబంధించినటువంటి ప్రజా పంపిణీ సరుకులకి సంబంధించి ఈ వరద ప్రాంతాల్లో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చెప్పని డిసైడ్ చేసింది. అక్కడ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా కానీ స్థానిక యంత్రాంగాన్ని, అలానే రెవెన్యూ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది నిరంతరం ఆయా ప్రాంతాల్లో పర్యటనలు జరుపుతున్నారు. వాళ్ళ నుంచి అత్యవసరాలు, నిత్యావసరాలు అవసరమైనప్పుడు అధికారుల్ని అడిగితే సహాయం ఖచ్చితంగా అందిస్తారని చెప్తున్నారు. అలానే రైళ్లకి సంబంధించి కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాదాపు ఇరవై నాలుగు నుంచి ముప్పై రైళ్లని ప్రస్తుతం రద్దు చేసినటువంటి పరిస్థితి. మహబూబాబాద్ లైన్ పూర్తిగా డ్యామేజ్ అవడంతో ఆ దిశగా రాకపోకలు మొత్తం కూడా స్తంభించాయి. అలానే ఖమ్మం జిల్లాలో వాగులు పొంగి పొర్లుతున్నటువంటి నేపథ్యంలో కార్లు కొట్టుకొస్తున్నాయి. కోదాడ పరిసర ప్రాంతాలకి రెండు కార్లు కొట్టుకొచ్చినట్టుగా సమాచారం అందుతోంది. అయితే కోదాడకు చెందినటువంటి వాసి ఒక అతను చనిపోయినట్టుగా, అందులో ఆ కారులో మృతదేహం ఉన్నట్టుగా గుర్తించారు. మిగతా వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అలానే రెండో కారుకు సంబంధించినటువంటి సమాచార సేకరణ పైన కూడా అధికార యంత్రాంగం దృష్టి పెట్టింది. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సరిహద్దు గ్రామాల్లో భారీ వర్షం, భారీ వరద ముప్పు పొంచి ఉంది. కాబట్టి ఆయా ప్రాంతాల ప్రజలు మాత్రం క్షణక్షణం అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి ఎదురవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.